ఏపీ సీఎం జగన్పై దాడి జరిగింది. అల్లరి మూకల పనా, ప్రొఫెషనల్ వర్కా, ప్లాన్ ప్రకారమే జరిగిందా, వర్కౌట్ కాక వ్యూహం బెడిసికొట్టిందా? ఏదైతేనేం జగన్కు జస్ట్ మిస్ అయింది. లేదంటే ఊహించని ఘటన జరిగేది. Thank God. ఎందుకంటే రాయి వచ్చిన స్పీడుకు చర్మం తెగింది అంటే, కుట్లు పడ్డాయి అంటే అది చేత్తో విసిరితే తగిలే దెబ్బ కాదని చిన్నపిల్లాడైనా చెప్పగలడు. ఎయిర్ గన్తో షూట్ చేసి ఉండాలి, క్యాట్ బాల్తో అయినా గురిచూసి కొట్టుండాలి. బట్ వాళ్ళ టార్గెట్ కంటికా కణతకా అంటే కణతకే అంటున్నారు వైద్య నిపుణులు. ఆ స్పీడుతో వచ్చిన రాయి కణతకు తగిలి ఉంటే ఇవాల్టికి పరిస్థితి మరోలా ఉండేది. కంటిపైన తగిలింది కాబట్టి కుట్లతో పోయింది. కనీసం కంటి మీద తగిలినా కన్నుగుడ్డు చిట్లిపోయేదని చెబుతున్నారంటే ఎంత కరెక్ట్గా టార్గెట్ సెట్ చేశారో తెలుస్తోంది. jagan bus yatra విజయవాడలో అడుగుపెట్టగానే దాడి ఏ టైంకు జరిగింది, ఎక్కడ జరిగింది, రాయి దాడి తర్వాత minute to minute exclusive updates watch on dot news. April 13 శనివారం సాయంత్రం సీఎం జగన్ bus yatra గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అయింది. అభిమాన గణంతో వస్తున్న జగన్ బస్సు యాత్రతో వారధి జనసంద్రంలా మారింది.
కంటి నీరు తుడిచే మా అమ్మవుడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే.
5 ఏళ్ల కిందట కనిపించిన రాజమండ్రి బ్రిడ్జిపై జనసందోహాన్ని తలపించింది. అలా అడుగడుగున జననీరాజనంతో సాగిపోతున్న జగన్ బస్సు యాత్రకు బెజవాడ సందుల్లో చిన్న బ్రేక్ పడింది. సింగ్నగర్లో నుదుటిపై చర్మం తెగేలా రాయితో దాడి చేశారు. ఇది ఆషామాషీగా తీసేయాల్సిన విషయమైతే కానే కాదు. ఎందుకంటే అక్కడ సీఎం ఫాస్ట్ బౌలర్లు బౌలింగ్ చేసినంత స్పీడుగా రాయి ముఖ్యమంత్రి కనుబొమ్మపై భాగాన్ని తాకింది.
ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
యాత్రలో భాగంగా శనివారం రాత్రి 8:10 cm YS Jagan Vijayawada Singh Nagar డాబా కొట్ల సెంటర్కు చేరుకోగానే హత్యాయత్నం జరిగింది. సీఎం జగన్ కణతకు గురిచూసి పదునైన వస్తువుతో దాడి చేశాడు. అయితే ప్రజలకు అభివాదం చేస్తూ సీఎం జగన్ పక్కకు తిరగడంతో ఆయన ఎడమ కంటి కనుబొమ్మపై భాగాన బలమైన గాయమైంది. దీంతో సీఎం పక్కకు తూలి ఎడమ కంటిని బలంగా అదిమి పట్టుకున్నారు. ఆయన ఎడమ కన్ను పైభాగం వాచిపోయింది. ఆ వస్తువు పదును వేగాన్ని బట్టి అది రాయి, గ్రానైట్ పలక, పెల్లెట్, ఎయిర్ బుల్లెట్ ఏదైనా కావచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. సీఎం జగన్ ఎడమ కంటి పైభాగాన గాయమయ్యాక ఆ పదునైన వస్తువు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కు తగలడంతో ఆయనకు కూడా గాయమైంది.
రాత్రి 8:10 విజయవాడ సింగ్నగర్లో సీఎం జగన్పై రాళ్లదాడి. 8:30 బస్సులోనే సీఎంకు ప్రథమ చికిత్స. 8:50 దాడి తర్వాత తిరిగి జగన్ bus yatra. 10 గంటలు బస్సు నుంచే జనానికి సీఎం జగన్ అభివాదం. రాత్రి 10:30 గంటలు కేసానుపల్లి క్యాంపునకు చేరుకున్న సీఎం జగన్. 11:15 కేసానుపల్లి నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి. 11:30 విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. అర్ధరాత్రి 12:10 విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్. అర్ధరాత్రి 12:20 ఆసుపత్రి నుంచి కేసానుపల్లి క్యాంపునకు తిరుగు ప్రయాణం. సీఎం జగన్పై హత్యాయత్నం కేసులో అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కుట్రపూరితంగానే సీఎం జగన్పై దాడి చేసినట్లు ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. రెండు రకాలుగా దాడి జరగొచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వివేకానంద స్కూలుకు గంగానమ్మ గుడికి మధ్య నుండి రాయితో దాడి చేసి ఉండొచ్చని అనుమానం. మరోవైపు వివేకానంద స్కూల్ నుంచి దాడి చేసి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వివేకానంద స్కూల్లోని కొన్ని కిటికీలు తెరుచుకుని ఉన్నాయి. వాటి నుండి ఎయిర్ గన్స్తో, క్యాటర్ బాల్తో దాడి చేసి ఉండొచ్చని అనుమానం. దీంతో స్కూల్ నుంచి దాడి జరగొచ్చన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. స్కూల్కి గుడికి మధ్య నుంచి చెట్ల మధ్య నుండి దాడి జరగొచ్చన్న కోణంలోనూ దర్యాప్తు చేపట్టారు. కుడివైపు జనసమూహం ఉండడంతో ఎడమవైపు స్కూల్, గంగానమ్మ గుడికి మధ్య నుండి దాడి చేసి ఉండొచ్చని పోలీసులు అనుమానం. పూర్తిగా చీకటిగా చెట్లు ఉండడంతో నిందితుడు ఎవరికీ కనిపించలేదు. దాడికి పాల్పడిన తర్వాత సులభంగా తప్పించుకోవచ్చని ఆ ప్రాంతాన్ని దాడికి ఎంచుకుని ఉంటాడని పోలీసులు అనుమానం. కేవలం 20 నుంచి 30 అడుగుల దూరం నుండి సీఎం జగన్పై హత్యాయత్నానికి పాల్పడ్డారు. బట్ మిస్ఫైర్. చెవికి కంటికి మధ్య చిన్నని నరం ఉండే కణతపై కొట్టాలని టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. కణతకు తగిలి ఉంటే ఊహించని ఘటన జరిగి ఉండేది. సీఎం ప్రజలకు అభివాదం చేస్తూ అటూ ఇటూ తల తిప్పుతూ ఉండడంతో ఆ వస్తువు ఎడమ కనుబొమ్మపై తగిలింది. అలా కాకుండా కన్నుపై తగిలినా కనుగుడ్లు చిట్లిపోయేదని డాక్టర్లు చెబుతున్నారు. దేవుడే కాపాడాడు, లేదంటే ఎన్ని గుండెలు ఆగిపోయేవోనని thank God అంటున్నారు.
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పండ్లు పండే చెట్టు మీదనే రాళ్ళు పడతాయి. పండ్లు పండే చెట్టు మీదనే రాళ్ళు పడతాయి.
జనక్షేత్రంలో అడుగడుగునా నీరాజనాలు అందుకుంటూ బస్సు యాత్రను కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి రాజకీయ ప్రత్యర్థులు వణికిపోతున్నారు. ఎలాగైనా అతడిని భౌతికంగా దూరం చేయాలనుకున్నారు. దారుణానికి పాల్పడ్డారు. నెత్తురు కారుతున్న బాధను పంటి బిగువున భరిస్తూనే ప్రజలకు అభివాదం చేశారు. ప్రాథమిక చికిత్స తర్వాత యాత్ర సీఎం జగన్ కొనసాగించారు. దాడి తర్వాత మరో 20 కిలోమీటర్ల వరకు బస్సు యాత్ర కొనసాగించారు. డాక్టర్లు విశ్రాంతి అవసరమని చెప్పడంతో ఆదివారం జరగాల్సిన బస్సు యాత్ర గుడివాడ బహిరంగ సభకు బ్రేక్ పడింది.